విశాఖలోని ఆరిలోవ ప్రాంతంలోని దారుణ హత్యకు గురైన అమర్ కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకుంటామని ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత వైసీపీ నేత కంచర్ల అచ్యుతరావు అన్నారు. ఆదివారం అమర్ మృతదేహాన్ని కేజీహెచ్ మార్చురీ నుంచి ఆరిలోవ తన నివాసానికి స్నేహితులు, ఉపకార ట్రస్ట్ సభ్యులు సుధీర్ ఆధ్వర్యంలో అంతిమయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగానే వెంకోజీపాలెం జంక్షన్ లో అమర్ మృతదేహానికి అచ్యుతరావు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ సందర్భంగానే ఆయన మాట్లాడుతూ అమర్ కుటుంబానికి ఆర్థికంగా ఆదుకుంటామని భరోసానిచ్చారు. అయితే అమర్ మృతదేహంతో అధిక సంఖ్యలో యువకులు ర్యాలీ నిర్వహించడం విశేషం.
గారు ఏం చెప్పారంటే, బాడీని పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత మీరు మీ పనులు మీరు చూసుకోండి, మా పనుల్లో మేము ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోని ఎంతమంది చేశారనేది మా తమ్ముడాల వరకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఎంతమంది చేశారు, ఏం చేశారనేది. ఎటువంటి ఇందులో ఎటువంటి రాజకీయ కుట్ర ఉండకూడదు, ఎవరు మధ్య వ్యక్తులు దూరకూడదు, ఎటువంటి వారిని ఎంత పెద్ద వ్యక్తులని కేసు నుంచి బయటికి తీసుకెళ్లే ఛాన్స్ మీరు చేయకూడదు. అలాంటిది ఏమైనా చేశారంటే ఆ మిగిలిన వ్యక్తులు మేమే పట్టించి మీకు ఇస్తాం. ఇది మాత్రం మరీ మరీ చెప్తున్నాం. ఒకరు ఇద్దరు అంటున్నారు, ఒకరు ముగ్గురు అంటున్నారు, ఇంకొకరు పది మంది పన్నెండు మంది అంటున్నారు. అది ఎంతమంది అయినా పోలీసు వారి మీద మాకు చాలా నమ్మకం ఉంది. ఇంకొకటి బయట అందరికీ తెలుస్తున్న దుష్ప్రచారం ఏంటంటే ఆరులో కుర్రోళ్ళు ఇలాంటి వాళ్ళు, ఆరులో కుర్రోళ్ళు అలాంటి వాళ్ళు అని. నిజంగా ఆరులో కుర్రోళ్ళు బోకరోళ్ళు బేవర్సోళ్ళు అయితే ఈ పాటికి ఎవరైతే చంపారో వాళ్ళు నీటి చీడ్చి కొడతాం.
మీరు మాట్లాడే తనము, మీరు చెప్పే తనము బయట ఆరులో అంటే ఇలాంటి వాళ్ళు కుర్రోళ్ళందరూ ఇది ఇది అని అంటున్నారు కదా. నిజంగా ఆరులో కుర్రోళ్ళు అలాంటి వాళ్ళు అయితే ఈ పార్టీకి ఉంటామా? కేజీహెచ్ నిన్న రాత్రి నుంచి ఇలా ఉంటారు ఎవరైనా? ఎంత బేబసం సృష్టిస్తున్నావు? పోలీసు వారు ఒకటే చెప్పారు, మీరు మాకు సపోర్ట్ చేయండి. ఈ రోజు వరకు ఎక్కడో బయట వ్యక్తులు ఏదో వచ్చి చెడగొడుతున్నారు తప్ప ఆరులోని ఆరులో ఉన్న వ్యక్తులందరూ మంచివారే. అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక్కడ ఆరులో ఎవరికైనా ఏదైనా అయితే మీ అందరం ఏకమవుతాం. ఇది ఇప్పుడే కాదు, ప్రతిసారి నిరూపిస్తున్నాం. ఇది మొదటిసారి అమరన్ని విషయంలో చేయబోతున్నాం. రేపు ఈ వ్యక్తికి న్యాయం జరగకపోతే మాత్రం ఆరులో మొత్తం మీ మీదకి ఎక్కడికి రావాలో అక్కడికి వస్తుంది. మేము ఐక్యమైతే ఎలాగుంటుందో మీరు చూస్తారు. మీరు ఆరులో అంటే ఇప్పటివరకు చూసింది వేరు. ఈ వ్యక్తికి మీరు ఇరవై నాలుగు గంటలు న్యాయం చేయాలి. ఇందులో ఎలాంటి వ్యక్తి ఉన్నా, ఏ పార్టీ వ్యక్తి ఉన్నా తీసుకొచ్చి బయట పెట్టండి. ఒక రౌడీనో లేకపోతే ఇంకెవరినో చంపినప్పుడు సైలెంట్గా ఉండడం వేరు. ఒక మంచి మనిషిని సాయం చేసే మనిషిని ఏ విధంగా చంపారు? మీరు సాక్ష్యం చెప్పాలి అక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు. దేనికి చంపారో తెలియాలి, ఏం చేశారో తెలియాలి, వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం చేయాలి ముందుకు వచ్చి. ఇప్పుడు ఎవరో చంపారు, వాళ్ళకి చెక్ చేసేస్తారు, వెళ్ళిపోతారు. మీరు ఆ ఇద్దరు పిల్లలకి ఎవరు చేస్తారు చెప్పండి? ఆ ఇద్దరు పిల్లలకి మీ అందరం కలిపి రూపాయి రూపాయి పోగేసి ఎన్ని సంవత్సరాలు చేయగలం మేమైనా? వాళ్ళ చదువులు బాధ్యత ఎవరు వహిస్తారు? ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళ బాధ్యత ఎవరు వహిస్తారు? ఆవిడకి జాబ్ రావాలి, ఆవిడకి గవర్నమెంట్ జాబ్ వేయించాలి ఖచ్చితంగా. ఎలక్షన్ తర్వాత ప్రతి ఒక్కరు మాకు మాట ఇచ్చారు, అచ్యుతరావు గారు మాట ఇచ్చారు, వీళ్ళందరికీ లేరే ప్రెసిడెంట్లు మాట ఇచ్చారు. అక్కకి జాబ్ రావాలి, ఎట్టి పరిస్థితుల్లో వెటర్నరీలో జాబ్ ఉంది అన్నీకి, ఆ జాబ్ అక్కకు ఇవ్వాలి. ఇద్దరు ఆడపిల్లల భవిష్యత్తుకి మీరు మాకు ప్రామిస్ చేస్తేనే ఈ రోజు ఇది అవుతుంది. బాడీ అయిపోయింది, పోస్ట్ మార్టం అయిపోయింది, బరియల్ గ్రౌండ్లో కప్పేయడం అనుకుంటే ఆరులో ప్రతి ఒక్కరు నిరాహార దీక్షకైనా దిగుతాం. ఎంత వ్యక్తి ఉన్నా, ఎలాంటి వ్యక్తి ఉన్నా, ఏ పార్టీ అయినా మాకు సంబంధం లేదు. మీ అందరివి అన్ని పార్టీలు కలిపి చేస్తున్నాం తప్ప ఏ రోజు కొండవాళ్ళు కప్పుకొని మేము ఈ పార్టీ అని చెప్పి అహంకారంగా వెళ్ళలేదు. ఆరులో వ్యక్తికి అన్యాయం జరిగితే ఏం జరుగుతుందో మీరు రేపు చూడబోతున్నారు. ఇది మాత్రం అందరూ ఒకసారి గట్టిగా జోహార్ అమరన్న. ఈ వ్యక్తికి జరిగిన అన్యాయం రేపు అందరికీ తెలియాలి, బయటపడాలి. ఎలాంటి వ్యక్తిని బయటికి తండి. తప్పు చేస్తే తప్పని చెప్పండి, చంపేయడం అనేది కరెక్ట్ కాదు. చంపండి, ఎవరిని చంపండి, పది మంది సొమ్ము తిన్నోని చంపండి, పది మంది మీద తిరగబడినోని చంపండి, మంచికి రోడ్డు మీద తిరుగుతున్నోని చేయొద్దు. మీరు ఒక్క ఇరవై నాలుగు గంటలకు నలభై ఎనిమిది గంటల వరకు మా పనుల్లో మేము సైలెంట్గా ఉంటాం, ఎవరికి ఏ ఆటంకం సృష్టించు. ఎలాగైనా అమరణి తాలూకు ఫ్యామిలీకి న్యాయం చేయాలి. ప్రెస్ అండ్ మీడియా కూడా మాకు సపోర్ట్ చేయాలి. పోలీసు వారు మమ్మల్ని ఆగమన్నారు, ఆగుతాం, ఎన్ని రోజులైనా ఆగుతాం. మీరు మాత్రం మాకు సత్వరంగా ఈ కేసుని పరిష్కరించి వాళ్ళని డైరెక్ట్గా, ఇంకా ఈ బెయిలు ఇది అది ఏమీ లేదు, తప్పు చేసిన శిక్షించి పెట్టండి. మీరు ఒకరికి శిక్ష ఇస్తేనే నెక్స్ట్ ఏం జరుగుతుంది, భయపడడం ఎవరైనా తగ్గుతారు. ఇది ఇది తత్వరంగా చేయాలి. మీ అందరం అయితే మాత్రం అందరికీ సపోర్టెడ్గా ఉంటాం. ఎటువంటి హామీ ఎవరికి హాని చెయ్యం, జాగ్రత్తగా ఉంటాం. మీరు మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
మేము కూడా వాళ్ళలాగే కిరాతకంగా వెళ్తే అవ్వదు కదా పనులు. మేము వాళ్ళు మమ్మల్ని కొట్టి చంపేశారు, మేము వాళ్ళు ఎవరో కొట్టారని చెప్పి మేము వాళ్ళు చేయి చేసుకోవాలి, అది కరెక్ట్ కాదు కదా. అటువంటి క్రియలు కానీ అటువంటి పనులు కానీ ఎప్పుడు మా ఆర్లలో ఏం జరగలేదు, ఎప్పుడు కూడా చేయలేదు మేము. ఎప్పుడు మంచిగా ఒక ఒకరికి సాయం చేద్దామంటే ముందుండడం, పేదవారికి ఏమైనా సాయం చేద్దామంటే ఎవరైనా అది ఆర్థిక బలంగా కావచ్చు, జనబలంగా కావచ్చు, దేనికైనా కావచ్చు, మేము ముందుండి సాయం చేయడమే తప్ప ఎప్పుడు మంచిగా వెళ్ళడమే తప్ప ఎప్పుడు ఎవరిని కోపంగా తిట్టింది లేదు, కొట్టింది లేదు, ఎవరితో కక్షలు లేవు. కానీ అలాంటి అంత మమ్మల్ని అందరినీ ముందు నడిపించే మా అమరన్య, అమరన్యకి ఇంకా ముందు చాలామంది పెద్దలు ఉన్నారు, కంచర్ల చిత్రరావు గారు అని చాలామంది ఇంకా మాకు ఉన్నారు. వాళ్ళ మాటలు విని మేము ఇంకా సైలెంట్గా ఉండండి, మీరేం చేయొద్దు, మీకు న్యాయం జరుగుతుంది. మేము ఎప్పుడు వాళ్ళ మాటలు కట్టుబడి ఉంటాము, ఎప్పుడు కూడా ఎప్పుడు తప్పుదో పట్టింది లేదు, మంచిగా మేము చూస్తాం, మంచి చేయాలని చూస్తాం. కానీ మా మా మంచికే ఇటువంటి ప్రతీకారం మాకు ఇలా జరిగింది, దీనికి అన్యాయం జరగదని మేము నిజంగా అనుకుంటున్నాం కాబట్టే మేము చాలా సైలెంట్గా ఉన్నాం.
ఓర్చుకొని ఓర్పుతో ఉన్నారు. మీరు ఎవరు చెప్పారు ఇంకా ఉండండి, న్యాయం చేస్తామని ఎవరు హామీ ఇచ్చారు?
పోలీసులు చెప్పారు న్యాయం చేస్తామని, అలాగే న్యాయం చేయిస్తానని కూడా మాకు హామీ ఇచ్చారు. కంచర్ల అచ్యుతరావు గారు న్యాయం చేయకపోతే ఎంతకైనా ఇది పోరాడుతానని మాకు హామీ ఇచ్చారు. ఆ ధైర్యంతోనే మేము ఉన్నాం.
తాజాగా మాకు ఇచ్చిన తెలిసింది ఏంటంటే ఇప్పుడు ఈ ఎలక్షన్ మూమెంట్లో ఇవి జరగడం రెండు రకాలు చూస్తున్నారు, ప్రాంతాల వారీగా ఉన్నవని, పార్టీల పరంగా ఉన్నవని. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
మాకైతే ఏ పార్టీ పరంగా అయితే ఏం లేదు. అసలు అనుమానించడానికి కూడా మాకు అవకాశం అసలు లేదు. ఎందుకంటే ఆ మనిషి మీద ఎవరికి కక్ష లేదు, ఎవరికి ఏ పగ లేదు, ఎవరు తిట్టేటటువంటి వ్యక్తి కూడా కాదు. ఎవరైనా సరే ఆ మంచోడు, ఆ బాబు అమరు అని చెప్పేటటువంటి వ్యక్తులే కానీ ఏరా అనేటటువంటి పిలుపు కూడా మేము ఎప్పుడు వినలేదు. అతనితో తిరిగి కూడా ఎప్పుడు కూడా మేము అటువంటి పిలుపు వినలేదు. అందువల్ల మాకు ఎటువంటి అనుమానించడానికి కూడా మాకు అవకాశం లేకుండా పోతుంది.